రాత్రి పన్నెండు గంటలైంది. ఆ రోజు అమావాస్య రాత్రి. ఇండియా పాకిస్తాన్ బోర్డర్ చీకట్లో కనిపించడం లేదు. చరణ్ సింగ్ అనే పేరుగల భారత సైనికుడు మరో సైనికుడితో కలిసి తమ టెంట్ వైపు వెళ్తున్నాడు.
ఓయ్ చరణ్ సింగ్, ఈరోజు మొదటిసారిగా డ్యూటీ చేస్తున్నావు కదా?
అవును బ్రదర్, ఎన్నో ఏళ్ల కల ఈ రోజు నిజమైంది. నీ తమ్ముడు సైనికుడయ్యాడు. మొదటి రోజు డ్యూటీ కూడా చేస్తున్నాడు నీ తమ్ముడు.
రోజు కాదు చరణ్ సింగ్, రాత్రి. నీకిది మొదటి రాత్రి.
రాత్రి పగలు ఏదైతే ఏంటి, అందులో మనకు తేడా ఉంది. సైనికుడికి అన్నీ ఒకటే కదా.
చరణ్ సింగ్, చాలా జాగ్రత్తగా ఉండు. ఈ ఏరియా అంత మంచిది కాదు. పైగా ఈరోజు అమావాస్య రాత్రి. నువ్వొక్కడే ఇక్కడ పహరా ఉండాలి.
ఇక్కడేమైనా దెయ్యాలుంటాయా?
ఉంటాయి, నువ్వు అడిగావు కనుక చెప్తున్నాను. అమావాస్య రోజు రాత్రి తెల్ల చీరలో ఒక ఆడదయ్యం తిరుగుతుంది ఇక్కడ. మన సైనికులు చాలామంది చూశారామెని. జాగ్రత్తగా ఉండు మరి. మన టెంట్ కూడా వచ్చేసింది, ఇక నేను వెళ్తాను.
ఆ సైనికుడు తన టెంట్ వైపు వెళ్తాడు. చరణ్ సింగ్ తుపాకీ పట్టుకుని కాపలా కాస్తూ ఉంటాడు. అర్ధరాత్రి కావస్తోంది. గబ్బిలాలు, నక్కలు అరుస్తూ ఉంటాయి. ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. ఆ వాతావరణం యొక్క ప్రభావం చరణ్ సింగ్ మీద పడుతుంది. చరణ్ సింగ్ కళ్ళు బాగా బరువెక్కి అతనికి నిద్రపోవాలనిపిస్తుంది.
ఇదేంటి, నాకెప్పుడూ ఇలా అవ్వలేదు. నాకు నిద్ర ఎందుకొస్తుంది?
హఠాత్తుగా చరణ్ సింగ్ వెనక నుంచి ఎవరో వేగంగా వస్తారు. చరణ్ సింగ్ వీపు మీద చెయ్యి వేస్తారు. చరణ్ సింగ్ వెనక్కి తిరిగి చూసి భయంతో వణికిపోతాడు. అతని వెనుక తెల్ల చీరలో ఒక దెయ్యం నిలబడి ఉంటుంది. చరణ్ సింగ్ ఏదో చెప్పబోయేలోపు అతని చూపులు ఆ దెయ్యం చూపులతో కలిసిపోతాయి. దాంతో చరణ్ సింగ్ ఆ ఆత్మకి వశమైపోతాడు.
నీకు నిద్రొస్తుంది, మెల్లగా నిద్రపో.
నేను పడుకుంటాను.
చరణ్ సింగ్ వెంటనే నేలమీద పడిపోయి నిద్రపోతాడు. చరణ్ సింగ్ని చూస్తూ ఆ దెయ్యం నవ్వుకుంటుంది. తర్వాత అతన్ని తన చేతుల్లోకి ఎత్తుకుని బయల్దేరుతుంది. మరోవైపు మేజర్ సూర్యప్రతాప్కి రెడ్ అలర్ట్ నోటీసు వస్తుంది.
రంజిత్, సిపాయి చరణ్ సింగ్కి వైర్లెస్ మెసేజ్ పంపు. చాలా జాగ్రత్తగా ఉండమని, అలర్ట్గా ఉండమని.
హలో చరణ్ సింగ్, వింటున్నావా? అలర్ట్గా ఉండు. హలో.
చరణ్ సింగ్ వైర్లెస్ గుడారం దగ్గరే పడిపోయి ఉంటుంది. దెయ్యం చరణ్ సింగ్ని ఎక్కడికో దూరంగా తీసుకువెళ్తుంది.
Sir, no response sir.
What? Ranjit, కొంతమంది సైనికులు తీసుకుని చరణ్ సింగ్ దగ్గరికి వెళ్ళు, తొందరగా.
Okay major, come on soldiers.
ఇరవై ఐదు మంది సైనికులు పరిగెత్తుతూ వచ్చి వ్యాన్లో కూర్చుంటారు. కాని వ్యాన్ స్టార్ట్ అవ్వదు.
చాలా ఎమర్జెన్సీ, ఫాస్ట్.
వ్యాన్ స్టార్ట్ అవడం లేదు.
What? Van తొయ్యండి తొందరగా, వ్యాన్ తొయ్యండి తొందరగా.
సైనికులందరూ దిగి వ్యాన్ని తోస్తారు. అటు దెయ్యం చరణ్ సింగ్ని చాలా దూరం తీసుకువెళ్లి నేలమీద పడుకోబెడుతుంది. హఠాత్తుగా చరణ్ సింగ్ గుడారం మీద దాడి జరుగుతుంది. ఇరవై ఐదు మంది పాకిస్తాన్ తీవ్రవాదులు గుడారం మీద దాడి చేస్తారు.
అందర్నీ చంపేయండి, ఒక్క ఇండియా సైనికుడు కూడా బ్రతకూడదు. టెంట్ లోపలికి వెళ్ళి చూడండి, ఎవరైనా దాక్కుని ఉంటారు.
ఒక తీవ్రవాది టెంట్ లోపలికి వెళ్లి కాల్పులు జరుపుతాడు. కాని టెంట్ లోపల నుండి అతని మీద ఎవరో కాల్పులు జరుపుతారు.
లోపల సైనికులున్నారు. ఫైర్!
టెంట్ మీద తీవ్రవాదులు ఫైరింగ్ మొదలు పెడతారు. టెంట్ లోపల నుండి కూడా ఎవరో ఫైరింగ్ చేస్తుంటారు. చేతుల్లో తుపాకీ పట్టుకుని ఫైరింగ్ చేస్తూ తెల్లచీర పట్టుకున్న ఒక దెయ్యం టెంట్లో నుండి బయటికి వస్తుంది.
దెయ్యం, దెయ్యం, పారిపోండి!
తీవ్రవాదులు పారిపోతూ ఉంటారు. ఆ దెయ్యం తుపాకీతో ఒక తీవ్రవాదిని వెంబడిస్తుంది. అందరినీ చంపేస్తుంది. తీవ్రవాదులందరూ చనిపోతారు. మరోవైపు వ్యాన్లో అసహనంతో ఉన్న రణజీత్ చరణ్ సింగ్తో మాట్లాడ్డానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.
హలో చరణ్ సింగ్, నువ్వు బ్రతికే ఉన్నావా? సమాధానం చెప్పు. షిట్ యార్, చూస్తుంటే ఎవరో అటాక్ చేసినట్లున్నారు.
తర్వాత ఆ దెయ్యం చరణ్ సింగ్ని తీసుకొచ్చి టెంట్ ముందు పడుకోబెడుతుంది. చరణ్ సింగ్కి స్పృహొస్తుంది. ఎదురుగా ఉన్న తీవ్రవాదుల శవాలను దెయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
ఇదంతా ఎలా జరిగింది?
బాబూ, వీళ్ళంతా తీవ్రవాదులు నీ మీద అటాక్ చేయడానికొచ్చారు.
మీరే వీళ్ళందరినీ చంపేశారా?
అవును, నేనే వీళ్ళందర్నీ చంపాను. నన్ను క్షమించు. నువ్వు ఒక్కడివే ఉన్నావు. ఇంతమందిని నువ్వు ఒక్కడివే ఎదుర్కోలేవు. అందుకే నేను నిన్ను దూరంగా తీసుకెళ్లి వీళ్ళందర్నీ చంపేశాను.
మీరు ఎవరమ్మా?
నేనొక తల్లి ఆత్మని. నీలాగా ఉండే నా కొడుకు మిలిటరీలో చేరి దేశానికి సేవ చేస్తూ చేస్తూ ఇక్కడికి వచ్చి చనిపోయాడు. నేను మా గ్రామంలో చనిపోయాను. చనిపోయాక నేను దెయ్యంగా మారి ఒక నిర్ణయం తీసుకున్నాను. మన దేశానికి శత్రువులైన వారెవర్నీ ఇటువైపు కన్నెత్తు కూడా చూడనివ్వనని. అప్పటినుంచి నేను దెయ్యంగా మారి ఈ బోర్డర్ దగ్గర తిరుగుతున్నాను.
ఇదంతా ఎలా జరిగిందని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి?
ఇదంతా నువ్వు చెప్పినా ఎవరూ నీ మాటలు నమ్మరు. ఎవరితోనూ ఇదంతా చెప్పకు. మీ వాళ్ళొచ్చేశారు, ఇక నేను వెళ్తాను. ఎప్పుడు నీకు అవసరం వచ్చినా ఈ అమ్మని గుర్తు చేసుకో. నేనొస్తాను.
దెయ్యం మాయమైపోతుంది. సైనికులతో కలిసి రణ్జీత్ టెంట్ దగ్గరికి వచ్చి చూసేసరికి తీవ్రవాదులందరూ చనిపోయి ఉంటారు.
పెద్ద ప్రమాదం తప్పోయింది. చరణ్ సింగ్ ఒక్కడే తీవ్రవాదులందరినీ చంపేశాడు. చరణ్ సింగ్, నీకు జోహార్లు.
జోహార్లు చెప్పాలనుంటే ఆ అమ్మలకు చెప్పండి. ఏ అమ్మైతే సైనికులకు జన్మనిచ్చిందో, ఈ దేశాన్ని కాపాడుతుందో చెప్పండి. భారత్ మాతాకీ జై, వందే మాతరం.
ఈ సంఘటన పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగింది. గోరఖ్పూర్ పట్టణంలో ఉన్న సిటీ హాస్పిటల్లో సునీత అనే ఒక నర్స్ పనిచేస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి ఆమె హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉంది. ఆ విషయం చెప్పడానికి ఆమె తన భర్త హేమంత్కు ఫోన్ చేస్తుంది.
హేమంత్, ఈరోజు నాకు నైట్ డ్యూటీ వేశారు. నేను ఈరోజు హాస్పిటల్లోనే ఉంటాను. నువ్వు డిన్నర్ చేసి హాయిగా పడుకో.
అలాగే సునీత, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.
సునీత ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే ఒక ఎమర్జెన్సీ కేసు రావడం చూస్తుంది. ఆ పేషెంట్ పరిస్థితి చాలా సీరియస్గా ఉంటుంది. డాక్టర్ మహేష్ ఆ పేషెంట్ని ఐసీయూలోకి తీసుకువెళ్తాడు. సునీత కూడా అతని వెంట వెళ్తుంది.
పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. మనం ఇతన్ని కాపాడలేము సునీత.
మహేష్ ఎంత ప్రయత్నించినా ఆ పేషెంట్ని కాపాడలేకపోతాడు.
నువ్వు ఇతని ఇంటి వాళ్ళకి కబురు చేయి సునీత.
అలాగే డాక్టర్.
మహేష్, సునీత ఇద్దరూ ఐసీయూ నుండి వెళ్లిపోతారు. ఆత్మ ఆ శవాన్ని చూసి నవ్వుతుంది. చనిపోయిన పేషెంట్ తండ్రి కోపంతో మహేష్ క్యాబిన్లోకి వస్తాడు.
మీరు హాస్పిటల్ పేరు చెప్పి ఇంత పెద్ద నేరం చేస్తున్నారా? మీకు సిగ్గుగా అనిపించట్లేదా?
అయ్యయ్యో, అదేంటి మీరలా మాట్లాడుతున్నారు?
మా అబ్బాయికి కార్ యాక్సిడెంట్ అయింది. మీరు మా అబ్బాయిని కాపాడలేకపోయామని అన్నారు. కానీ నిజమేంటంటే మీరంతా కలిసి మా అబ్బాయిని చంపేశారు, వాడి రెండు కిడ్నీలు తీసుకోవడానికి.
మీరసలు ఏం మాట్లాడుతున్నారు?
మహేష్, సునీత ఇద్దరూ శవం దగ్గరికి వస్తారు. రెండు కిడ్నీలు తీసేసి ఉండడం చూస్తారు. అది చూసి మహేష్ చాలా భయపడిపోతాడు.
నేను మీ మీద, మీ హాస్పిటల్ మీద కోర్టులో కేసు వేస్తాను.
అది చూస్తున్న ఆత్మ చాలా సంతోషిస్తుంది.
ఇప్పటి నుండి ఈ హాస్పిటల్ పతనం అవటం మొదలవుతుంది. <laughs>
హాస్పిటల్లో కిడ్నీల దొంగతనం కేసులు చాలా పెరిగిపోతుంటాయి. ఈ సంఘటనల కారణంగా హాస్పిటల్కి చాలా చెడ్డ పేరు వస్తుంది. న్యూస్ పేపర్లలో కూడా ఈ విషయం వస్తుంది. ఒకరోజు రాత్రి మహేష్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే అక్కడికి సునీత వస్తుంది.
ఏమైంది డాక్టర్? మీరు చాలా బాధపడుతున్నట్టున్నారు.
ఆ దయ్యం మళ్ళీ వచ్చింది సునీత. కామిని వచ్చింది. నాకు బాగా తెలుసు, ఇదంతా ఆమె పనే.
క కామిని అంటే ఎవరు?
నువ్వు ఇక్కడ చేరి నెల రోజులే అయింది కదా. నీకంటే ముందు నా దగ్గర కామిని అసిస్టెంట్గా చేసేది. ఆమె చాలా చురుకైన అమ్మాయి. కానీ ఆమె మోహిత్ అనే అబ్బాయిని ప్రేమిస్తూ ఉండేది.
అతను హాస్పిటల్కి తరచుగా వస్తూ ఉండేవాడు. మోహిత్ ఓ ప్లాన్ చేశాడు. ఆమెతో కలిసి కిడ్నీలు దొంగతనం చేయాలనుకున్నాడు. ప్రేమలో పడ్డ కామిని మంచి చెడు మర్చిపోయింది. మోహిత్ చెప్పినట్లు కిడ్నీలు దొంగతనం చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆ విషయం ఎలాగో బయటపడింది. మోహిత్ని అతని గ్యాంగ్ని ఎలాగో అరెస్ట్ చేశారు. కానీ కామిని మాత్రం ఎలాగో తప్పించుకుంది. ఆ తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది.
మహేష్ సునీతతో కామిని గురించి అన్ని వివరాలు చెప్తూ ఉండగా కామిని అతనికి ఎదురుగా వచ్చి నిలబడుతుంది.
ఎందుకు డాక్టర్ ఈమెకి నా గురించి చెప్తున్నావు?
మహేష్, సునీత ఇద్దరూ భయపడతారు.
మీ అందరి కారణంగా నేను నా ప్రేమను కోల్పోయాను. నేను ఈ హాస్పిటల్ని సర్వనాశనం చేస్తాను. మిమ్మల్ని అందరినీ నాశనం చేస్తాను.
జరిగిన దాంట్లో నీ తప్పు కూడా ఉంది కదా. నువ్వు కిడ్నీలు అమ్మి పెద్ద నేరం చేశావు, అందుకే నీకు శిక్ష పడింది.
అది విన్న కామినికి చాలా కోపం వస్తుంది. అదే కోపంతో మహేష్ని గట్టిగా తలపైన కొడుతుంది. మహేష్ తలలో నుంచి రక్తం కారుతుంది. అర్ధరాత్రి హాస్పిటల్కి ఒక పేషెంట్ వస్తాడు. అతను కడుపు నొప్పితో చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ పేషెంట్ డాక్టర్ మహేష్ క్యాబిన్లోకి వస్తాడు.
ఈ హాస్పిటల్కి ఎంత చెడ్డ పేరున్నా ఇప్పుడు నేనేం చేయగలను? కడుపు నొప్పి చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంటికి దగ్గరలో ఇది ఒక్కటే హాస్పిటల్ ఉంది. తొందరగా మందులు తీసుకొని వెళ్ళిపోతాను ఇక్కడి నుండి. డాక్టర్, చాలా కడుపు నొప్పిగా ఉంది, సరిగా నడవలేకపోతున్నాను కూడా.
ఆ పేషెంట్ వచ్చి సునీత మహేష్ తలకి మందు రాస్తూ ఉండడం చూస్తాడు.
అయ్యో పాపం, డాక్టర్ గారి తలకి ఏమైంది?
అది డాక్టర్ గారు పొరపాటున కాలు జారి పడిపోయారు. రండి, మీకు నేను చెకప్ చేస్తాను.
మళ్ళీ కిడ్నీలు తీసే టైం వచ్చేసింది. ఈరోజు ఒక బతుకున్న మనిషి కిడ్నీలు తీస్తాను. ఇక ఈ హాస్పిటల్ని శాశ్వతంగా శాశ్వతంగా మూసేస్తారు.
సునీత ఆ పేషెంట్ని చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆత్మ వస్తుంది.
నువ్వు తప్పుకో సునీత, నేను కూడా ఒక నర్సునే. ఇతన్ని నేను చూసుకుంటాను.
అది చూసిన పేషెంట్ చాలా భయపడతాడు. సునీత పేషెంట్కి ముందు నిలబడుతుంది.
లేదు, నేను ఈ హాస్పిటల్కి ఇంకా చెడ్డ పేరు రానివ్వను.
నువ్వు ఆపగలవా నన్ను?
కామిని సునీతని పట్టుకుని దూరంగా విసిరేస్తుంది. తరువాత పేషెంట్ దగ్గరికి వస్తుంది. తన చేతి గోళ్లని పెద్దవిగా చేస్తుంది. అప్పుడే అక్కడికి డాక్టర్ వస్తాడు. ఆ ఆత్మ మీదకి ఒక త్రిశూలాన్ని విసురుతాడు. దానితో ఆత్మ మాయమైపోతుంది.
మీరు బాగున్నారు కదా?
డాక్టర్, ఈరోజు ఇక్కడ జరిగిన దాన్ని చూస్తే నాకు నిజం తెలిసింది. ఈ హాస్పిటల్లో జరిగిన సంఘటనలన్నీ ఆ ఆత్మ కారణంగానే జరిగాయి. నేను వెళ్ళి మీడియాతో ఈ విషయం చెప్తాను.
ఆ పేషెంట్ మీడియా దగ్గరికి వెళ్లి స్టేట్మెంట్ ఇస్తాడు. మళ్లీ సిటీ హాస్పిటల్కి మంచి పేరు వస్తుంది. కామిని ఆత్మ యొక్క ఆశయం కూడా నెరవేరదు. ఆ తర్వాత ఆత్మ బూడిదైపోతుంది.